కర్నూలులో రజక వీరనారి ఐలమ్మ భవనాలు ఉన్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రజకుల సమస్యలను పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రజకులు వృత్తిపరంగా ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఐలమ్మ భవన్ ద్వారా కృషి చేస్తామన్నారు. రజకుల పట్ల వివక్షత నివారించి రుణాలు ఇచ్చి ఆదుకోవాలని అంటున్నారు.
మనం అనుకున్న సంఖ్య వేరు, ఇప్పుడు వచ్చినటువంటి సంఖ్య వేరు. ఇప్పుడు కూడా మన సంఘం ఇంత తక్కువ సంఖ్యతో సమావేశాన్ని, సభను, ఈ సమావేశానికి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం భాస్కరయ్య గారు, సిఐటి అధ్యక్షులు కార్యదర్శి అంజిబాబా గారు, అదేవిధంగా గౌరవ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా అందరం కూడా ఐలమ్మకి పూలమాల వేసి తర్వాత మన వేదిక పైన వాళ్ళు కూడా ముందు. జోహార్ చిట్యాల వీరనారి ఐలమ్మ, జోహార్ రైతాంగ పోరాట వీరనారి ఐలమ్మ. సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను. వర్ధిల్లాలి ఏపీ రజక వృత్తిదారుల సంఘం, వర్ధిల్లాలి ఏపీ రజక వృత్తిదారుల సంఘం. పడవలసిందిగా కోరుతాను.